Hello, hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇంకా ఈ వ్లాగ్ అనేది మార్నింగ్ షూట్ చేసినాను. అయితే ఇప్పుడు అప్లోడ్ చేసేది మాత్రం ఈవినింగ్ అనమాట. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక ఏంటోనండి, ఈ మధ్యలో వీడియో అయితే అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటాను, కాకపోతే ఏంటో అర్థం కాదు, అస్సలు చేయలేకపోతున్నాను. ఇక పిల్లలకి ఇదే వన్ టైం స్కూల్ ఉంది కదా, ఇంకా నాకు టైం అనేది సరిపోవట్లేదు అనమాట. మార్నింగ్ తొందరగా లేవాలి, మళ్ళీ పిల్లలు వచ్చేసరికి పని అవుతుంది. ఇంకా అదే, ఇంకా దీని మీద కేర్ అయితే తీసుకోవట్లేదు అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే వీడియో అయితే పెడుతున్నాను కదా, ఇక వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లొకేషన్ మా ఇంటికాడదనమాట. ఆ రోజు నేను ఊరికి వెళ్ళింటి కదా, అప్పుడు తీసిన వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇక పనల్లా కంప్లీట్ అయ్యిందనమాట. పూజ చేద్దామని కూర్చున్నాను. ఇక నాన్న వాళ్ళకు కూడా స్నానాలు అయితే చేయించాను. మళ్ళీ స్నానాలు చేస్తారు, ఈవినింగ్ చేస్తారనమాట. సో ఇక ఎండాకాలం వచ్చేసింది కదా, టూ టైమ్స్ స్నానాలు అయితే చేస్తారనమాట. ఇంకా మార్నింగ్ అందరు స్నానాలు అయితే చేసేసిండ్రు. ఇంకా బట్టలు అన్నీ క్లీన్ చేశాను అనమాట. మా అత్తమ్మ, మా పిల్లలు, ఇంకా మా ఆయన అందరు స్నానాలు చేసిండ్రు. ఇంట్లో పనల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా దేవునికి దీపం అయితే పెట్టేద్దామని కూర్చున్నాను అనమాట. సో సాటర్డే కానీ శుక్రవారమే కానీ ఇంకా కొంతమంది పూజలు చేస్తారు కదా, నాకైతే సాటర్డే వచ్చిందంటే ఒక కళలాగా అనిపిస్తుంది అనమాట. సో దేవునికి దీపం పెట్టుకుంటాం కదా, మంచిగా అనిపిస్తుంది నాకు. ఇక ఈరోజు సాటర్డే కదా, పనల్లా కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఏంటో నాకు సాటర్డే అంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అంత ప్రశాంతంగా దేవునికి దీపం పెట్టుకుందాం అని అదే కూర్చున్నాను అనమాట. ఈలోపు దేవుని కాడ అగ్గిపెట్టే ఉంటుంది కదా, అది లేదనమాట. నైట్ ఉండిండే. అయితే మా నాన్నగాడు ఎందుకు ఈ మధ్యలో చాలా అగ్గిపెట్టెతో పుల్లలు ఉంటాయి కదా, పుల్లలతో ఆట పెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఎట్లా అలవాటు అయిందంటే, దీపావళి పండుగ రోజు అవి అగ్గిపెట్టెల పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో బాగా ఆట పెట్టిండు అనమాట. దాంతో ఆట పెట్టి ఆట పెట్టి ఇప్పుడు మళ్ళీ దీంతోనైతే ఆట పెట్టేస్తుండు. ఓసారి నాన్నగానికైతే దెబ్బలు అయితే పడాలన్నమాట, ఇంకోసారి అగ్గిపెట్టెలు అయితే తీసుకోవద్దని చెప్పి. సో ఇక్కడ గడ్డి కానీ ఇంకా గుడిసెలు కానీ అలాంటివి లేవు కాబట్టి ఏమంత కంగారు లేదనమాట. ఒకవేళ అట్లా ఉన్నాయనుకో, ఇక లేనిపోని తగాదాలు అయితే వచ్చేస్తాయి అనమాట. మా నాన్నగాడు ఇట్లయితే చేస్తుండు. సో నేను అక్కడ రూమ్లో ఉంటే మాత్రం ఎక్కువ అగ్గిపెట్టెలు అయితే వాడను, ఎందుకంటే మనం అక్కడ అదే సిలిండర్ మీద వంటలు అయితే చేసుకుంటాం కదా. ఇంకొకటి ఏంటంటే నేను పూజ గదిలో పూజ చేసుకునేది పైన ఉంది కాబట్టి నేను అక్కడ పైన పెట్టేసుకుంటాను అనమాట. సో ఇక్కడ కొద్ది కింద ఉంది కాబట్టి కిందనే మనకి బాగా తీసుకోనికి అలవాటు అయిందనమాట. ఇప్పుడు అగ్గిపెట్టె లేదు, ఇంకా వాళ్ళ అవ్వతో నా పైసలు అడుగుతున్నా అనమాట. నేను ఇచ్చేసాను పైసలు ఆల్రెడీ. ఇంకా ఇంత మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఏందన్నా ఒకటి తిన్నికి కావాలన్నమాట. నేను ఎక్కువగా షాప్ కాడ చాక్లెట్లు అవి ఇవి తెచ్చుకుంటే నేను తిడతాను, వద్దు అని నేను తిట్టేసరికి అలవతోన పైసలు అడిగి తీసుకొని అయితే వెళ్తుండ్రు అనమాట. ఇక్కడ ఉన్నామనుకోండి, చాక్లెట్లు, జ్యూస్లు, ఇంకేంటి ఇంకేంటేంటో రకరకాలుగా తీసుకొని వచ్చి దగ్గు లేనిది కూడా దగ్గు తెచ్చుకుంటారనమాట. సో ఈ బీరువాకైతే అద్దం ఇదైతే మనది కాదులేండి, వేరే వాళ్ళది. ఇంకా వాళ్ళు ఇల్లు కట్టుకుంటుండని చెప్పి ప్లేస్ ఇక్కడ మాకు ఎక్కువగా ఉంది కదా, అందులోనూ మేము ఇక్కడ లేము కాబట్టి వాళ్ళ బీరువా తెచ్చి మా ఇంట్లో పెట్టేసుకున్నారనమాట. ఒక్క రీల్ చేసుకుందాం అని అనుకొని ఎన్నిసార్లు ఈ మరకలు తుడుచుకున్నా కూడా ఈ మరకలు అయితే పోవట్లేదు అనమాట. నాకేమో ఇట్లా పెద్ద అద్దంలో రీల్స్ తీయాలంటే ఇష్టం అనమాట. సో తూడ్చి తూడ్చి ఆఖరికి వచ్చేసి దాన్ని ఇంకా యూజ్ చేయట్లేదు. ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసినాను అనమాట, మంచిగా రాలేదు అంది. ఇక మొత్తానికైతే నాన్నగాని అయితే తోలిచ్చాను. ఇంకా మా మమ్మీ ఏమో మళ్ళీ డబ్బులు అడుగుతుంది అనమాట. ఇంకా డబ్బులు అడిగేసరికి నా దగ్గర కాయిన్స్ ఉంటే ఇచ్చేసాను. ఎక్కువగా డబ్బులు ఇవ్వను, 10 రూపీస్ అట్లా ఇచ్చామనుకోండి ఇంకా పండగ చేసుకుంటారనమాట. ఇంకా ఇదిగో అక్కడ అమ్ములు వెళ్తుంది కదా, అమ్ములు వెళ్ళేదానికంటే కొద్ది దగ్గరగా ఉందన్నమాట షాప్, చాలా దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు పండగ చేసుకుంటారు ఇక్కడ. ఇదిగో నేను స్నానం చేశాను కదా, బట్టలు కూడా ఉతికేసాను అనమాట. అది ఆల్రెడీ మార్నింగ్ మా అత్తమ్మ, పిల్లలు, మా ఆయన వాళ్ళ బట్టలు అయితే ఉతికి ఆరేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసి బట్టలు క్లీన్ చేసి ఇంకా నేను మొత్తానికి పనల్లా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. టైం వచ్చేసి 11 అయ్యింది. ఇదిగో ఎంత ఎండ కొడుతుంది చూడండి, విపరీతంగా ఎండ అయితే కొట్టేస్తుంది. కిందనేమో ఘోరంగా కాలుతుంది అనమాట బెడ్. ఇదిగో చూడండి, బట్టలు అయితే క్లీన్ చేశాను. ఇంకా నాని ఆడ వస్తే దేవునికి దీపం పెట్టేసి ఇంకా అన్నం అయితే తినేస్తాను అనమాట. ఇక నాని వాళ్ళని అయితే అదే షాప్కి అయితే తోలిచ్చాను కదా, గంటలు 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 వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే పిల్లలు చాలా మంది ఉన్నారు ఇటుకెళ్ళి. ఇంకా ఒక్కరి జత ఏంటంటే ఇంకా అక్కడక్కడనే అక్కడక్కడనే తిరుక్కుంటూ ఉంటారనమాట. నాకేమో ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా 11 అయింది కదా, కంపల్సరీ దేవునికి దీపం పెట్టండి మాత్రం నేను తినను అనమాట. ఇది ఇంకా నానియానికి తోలిచ్చాను, ఎప్పుడు వస్తాడో ఏమో అనుకున్నాను, ఈ లోపు వచ్చేసాడు అనమాట. ఓన్లీ అగ్గిపేట తీసుకొని రమ్మంటే ఇదిగో జ్యూస్లు అయితే తీసుకొని వచ్చేసిండ్రు అనమాట. ఇంకా ఇక్కడ ఉంటే జ్యూసులు ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్లేండి, ఇంకా మనం ఏం అన్నిక రాదు. సో ఇదనమాట మొత్తానికి అగ్గిపెట్టె లేకుండే కదా తీసుకొని అయితే వచ్చిండు. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.